జానపదం జానపదం జానపదమే మన ప్రాణపదం, పల్లె పదం జానపదమే, ఉయ్యాలాలు పింది జానపదమే, ఉర్రూతలూగించింది జానపదమే, ఉయ్యాలాలు పింది జానపదమే, ఉర్రూతలూగించింది జానపదమే. అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? ఇగో నేనైతే మంచిగున్నా. మనం హన్మకొండ దగ్గరున్న కాట్రవెల్లి గ్రామంకి వచ్చినాం. ఈ గ్రామంలో ఈ సమ్మక్క అనే అమ్మ మంచిగా పాటలు పాడుతుందంట. మరి ఎట్లాంటి పాటలు పాడుతుంది, ఆమె జీవితం ఎట్లా ఉందో అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. అట్లనే మంచి మంచి పాటలు కూడా పాడిపించుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, అమ్మని పరిచయం చేసుకుందామా? నమస్తే అమ్మ, ఎట్లున్నావు అమ్మ?
నమస్తే. బాగానే ఉన్నాం సార్.
ఒక్కసారి మన వాళ్ళందరికీ నీ పేరు, మీ ఊరు ఒక్కసారి చెప్పు, తర్వాత మాట్లాడుకుందాం.
మా గ్రామం కాట్రపల్లి సార్. నా పేరు సమ్మక్క, గువ్వల సమ్మక్క. నేను
సరే అమ్మ, ఒక మంచి పాటతో సురి చేసుకుందాం, తర్వాత ముచ్చట పెట్టుకుందాం. పాడు మరొకటి.
ఎక్కడెక్కడి కొండలెక్కి చూసేది నౌలి, ఎక్కడెక్కడి కొండలెక్కి చూసేది నౌలి, అక్కడ నౌలికి దిక్కెవరమ్మ కోజనులార పరులార, వరు జిలకాలార కోజనులార పరులార. అడవి రాతల కన్నా ఆడ జన్మల కన్నా, అడవి రాతల కన్నా ఆడ జన్మల కన్నా, అడవిలో ఒక వృక్షమాయిందే మేలు కోజనులార పరులార, వరు జిలకాలార కోజనులార పరులార.
సరే అమ్మ, మంచిగా పాడినావు. ఏం పని చేస్తుంటారమ్మా మీరు?
నేను కూలి పని చేస్తా సార్, వ్యవసాయం పనులు కూలి పనికి పోతా సార్.
కూలి పని చేస్తుంటారు. ఈ పాటలు పాడడం అనేది ఎట్లా అలవాటు అయింది? ఎప్పటి నుంచి పాడుతున్నారు?
చిన్నప్పటి నుంచే పాడతా సార్ నేను. చిన్నప్పుడు అంటే నా ఊహ తెలిసిన కాడ నుంచి, పని పోయిన కాడ నుంచి ఇక అందరూ ముసలోళ్ళు అందరూ పాడుతుంటే అప్పుడు నేర్చుకునేది సార్ వాళ్ళతో పోయి.
చిన్నప్పటి నుంచే పాడుతున్నారు. సరే, నువ్వు చిన్న ఉన్నప్పుడు ఒక పాట నేర్చుకొని ఉంటావు కదా, ఏం పాట నేర్చుకున్నావు ఒకసారి మనోళ్ళ కోసం పాడతావు మరి?
నేర్చు కట్టొంటి పోయేదానా కానాల సీరదానా, కన్నోడు మెచ్చని దానా కొన్నోడు మెచ్చని దానా, నీకు కాని సోకులెందుకే మాలల మరి అమ్మ, నీకు లేని సోకులెందుకే మాలల మరి అమ్మ. మంచ మీద మంచె మంచెక్కి సూత కంచె, కంచాల కాడు పడితివే మాలల మరియమ్మ, కంచాల కాడు పడితివే మాలల మరియమ్మ. బొంగు మీద బొంగు బొంగెక్కి సూత బొంబాయి, బొంబాయిల భోగ మాటలే మాలల మరియమ్మ, బొంబాయిల భోగ మాటలే మాలల మరియమ్మ.
చేనులలో పని చేసుకుంటే వాడతారు కదా మరి అప్పుడు.
అప్పుడు వాడినాం సార్. అప్పటి అన్నీ ఇప్పుడు వాడాలంటే కొంచెం
ఇప్పుడు చేనులలో ఏం పని చేస్తుంటారమ్మా మీరు?
ఏం పని ఉంది సార్. ఇప్పుడు నాట్లు నాట్లు కలుపులు, పత్తి కలుపులు
ఇక మీరు పాట పాడుకుంటూ పోతూ ఉంటే ఇంకా పాడేటోళ్ళు వాడుతూనే ఉంటారు.
పాడతారు సార్.
చేనులలో వాడుకునే పాటలు ఉంటాయి కదా, మరొక మంచి పాట పాడుకుందామా?
అవును సార్. తెల్ల జీరలు రెండు తెల్ల రైకేలు రెండు, తెల్ల జీరలు రెండు తెల్ల రైకేలు రెండు, ఏడికి పోతావమ్మా ఏడికి పోతావమ్మా నీగండ్ల నాయి తల్లి, ఏడికి పోతావమ్మా.
తనకొక్క బోనం అడిగే తమ్మునికి దానం అడిగే, తనకొక్క బోనం అడిగే తమ్మునికి దానం అడిగే, ఏడికి పోతవమ్మా ఏడికి పోతవమ్మా వెయ్యి నాయి తల్లి ఏడికి పోతవమ్మా. ఎర్ర జీరేలు రెండు ఎర్ర రైకేలు రెండు, ఎర్ర జీరేలు రెండు ఎర్ర రైకేలు రెండు, ఏడికి పోతవమ్మా ఏడికి పోతవమ్మా వెయ్యి నాయి తల్లి ఏడికి పోతవమ్మా. గంపతో కుడుములమ్మ కావాట కళ్ళు తల్లి, గంపతో కుడుములమ్మ కావాట కళ్ళు తల్లి, ఏడికి పోతవమ్మా ఏడికి పోతవమ్మా వెయ్యి నాయి తల్లి ఏడికి పోతవమ్మా. కోడి పిల్లలు నీకు కొబ్బరికాయలు నీకు, కోడి పిల్లలు నీకు కొబ్బరికాయలు నీకు, ఏడికి పోతవమ్మా ఏడికి పోతవమ్మా వెయ్యి నాయి తల్లి ఏడికి పోతవమ్మా.
మంచిగా పాడినావు. అంటే పోచమ్మ తల్లి, పోచమ్మ తల్లికి పాడతారు.
పోషమ్మ తల్లికి పాడతారు సార్.
అంటే మా తమ్మునికి ఏమన్నా అంటే పోతరాజుకు
అవును సారు, ఆ తల్లికి ఒక బోనం, తమ్మునికి దానం, అంటే పడి పెడతాం కాబట్టి దానం సార్.
ఈ పాట ఏడ నేర్చుకున్నావు? ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
చిన్నప్పుడు మా అమ్మ పాడింది సార్.
మీ అమ్మ పాడేది. మీ అమ్మ దగ్గర కూడా పాటలు మంచిగానే ఉన్నాయి.
అదొకటి గుర్తుకునేది సార్ పాడిన.
ఇంకా ఈడ ఊర్లో అందరూ ఏమంటుంటారమ్మ నువ్వు పాటలు పాడతావు కదా?
పాటలు పాడితే సమ్మకు చాలా పాటలు వస్తాయి, ఆమె పాడుతుంది అని అంటారు సార్.
మీ పేరు కూడా సమ్మక్క. మరి మేడారం సమ్మక్క సారక్క మీద ఏమన్నా పాట పాడతావా?
ఉన్నది సార్.
పాడమ్మ.
మేడారం సమ్మవ్వ తల్లి, మేడారం సమ్మవ్వ తల్లి, మమ్ము కాపాడు కరణించే తల్లి, మేడారం సమ్మవ్వ తల్లి. సిన్ని మేడారము నీది, సిన్ని మేడారము నీది, ఆ సిలికాల గట్టు నీది, సిన్ని మేడారము నీది, మేడారం సమ్మవ్వ తల్లి, మమ్ము కాపాడు కరణించే వల్లి, మేడారం సమ్మవ్వ తల్లి.
మేడారం సమ్మక్క సారక్క దగ్గర పోతారా మరి?
పోతాం సార్, ప్రతి సంవత్సరం పోతాం సార్.
ప్రతి సంవత్సరం పోతారా?
ప్రతి సంవత్సరం మొక్కలప్ప చెప్తాం, హాయిగా ఎంజాయ్ చేసి వస్తాం సార్.
హాయి ఎంజాయ్ చేసి వస్తారు.
అవును సార్.
ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు. చదువుకురా అమ్మ మీరేమన్నా?
నేను చదవలేదు సార్, నేను చదువుకోలేదు.
చదువుకోలేరు. మరి మేడారం పోయినప్పుడు ఏమేమి చేస్తారు ఆడ? మేకను మేకను కోన్లను ఇట్లా కోసుకుంటారా?
అవును కోస్తాం సార్. మేకను మొక్కిన వాళ్ళు మేకనే కోస్తారు సార్, కోళ్ళ మొక్కిన వాళ్ళు కోళ్ళనే కోస్తాం సార్.
ఎన్ని రోజులు ఉంటారమ్మ ఆడ?
పోయిన రోజు ఉంటాం సార్, మళ్ళీ తెల్లారి మొక్కలు అప్పచెప్పి వస్తాం సార్.
మొక్కులు అప్ప చెప్పేసి వస్తారు. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా మరి?
మా ఇంట్లో సార్ మేమే ఇద్దరు ఉంటాం సార్,
ఎవరెవరు?
నా భర్త నేను.
పిల్లలు అమ్మ?
పిల్లలు ఎవరు లేరు సార్. మా మరిది కొడుకుని చదువుకున్నా ఆయన ఉంటాడు సార్. ఇప్పుడు ఈ మొలుగులో పనిచేస్తుంది సార్.
అవునా?
అమ్మ నాన్న ఎవరు లేరు, అక్క చెల్లెళ్ళు కూడా ఎవరు లేరు, అన్నదమ్ములు కూడా ఎవరు లేరు సార్. చాలా పేదవాళ్ళం. నేను కూలి చేస్తేనే తింటాం సార్, లేకుంటే లేదు.
కూలి పని చేస్తే ఎంత వస్తుందమ్మా రోజు?
ఏ రోజు మూడు వందలు సార్ కూలి.
అమ్మ నాన్న అమ్మ నాన్న ఏమి?
అమ్మ నాన్న కూడా ఎవరు లేరు సార్. అమ్మ నాన్న లేరు, అన్నదమ్ములు లేరు, ఎవరు లేరు సార్.
ఇప్పుడు అమ్మ నాన్నకు మీరు ఒక్కరే?
నేను ఒక్కదాన్నే సార్. నాకు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరు లేరు.
అంటే మీ పెళ్ళి అయిపోయిన తర్వాతనే అమ్మ నాన్న జరిగిపోయారా లేదంటే ఎప్పుడన్నా బాగా బాధ అనిపించిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయమ్మా?
చనిపోయారు సార్. బాగా బాధ అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఈ ఎవరు లేక ఏ ఖర్చుకైనా రా పెట్టాలంటే ఎవరు లేక నాకు నేను ఇల్లు తీసుకోలేక బాగా బాధ అనిపిస్తుంది సార్. మస్తు ఏడిపోతుంది సార్.
ఇప్పుడు ఏమన్నా పండుగలు అయినప్పుడు బియ్యం పోయడం కానీ అందరు అమ్మ వాళ్ళ ఇంటికి పోతారు
అందరు పోతుంటే బాధ అనిపిస్తుంది సార్. చూసి ఊకే ఏడ్చుకుంటూ ఉంటా సార్. మళ్ళీ తర్వాత నా మనసు నేనే కుదుట చేసుకొని లేరు కదా అన్నట్టుగా అంత భరోసా మీద మళ్ళీ ఉంటుంది సార్.
అట్లా
చాలా బాధ అనిపిస్తుంది సార్. అందరిని చూసేసరికి అందరూ అన్నలు అక్కలు చెల్లెళ్ళు అందరు వచ్చి ఉంటే మస్తు బాధగా ఉంటుంది సార్ నాకు.
బాధపడొద్దమ్మా, ఇక మాలాంటి వాళ్ళే మీ కొడుకులు అనుకోవాలి, అన్నలు అనుకోవాలి, తమ్ముళ్ళు అనుకోవాలి, అట్లా ఏమి ఉండదు. ఇప్పుడు మీరు ఒకరిని పెంచుకున్నా అన్నారు కదా, ఎన్ని సంవత్సరాలు అయ్యి ఉంటాడు బాబు?
ఆయనే ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాడు సార్. ఇరవై ఐదు ఇరవై ఆరు దాకా ఉంటాడు సార్.
చిన్నప్పుడే పెంచుకున్నారు, ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నాయి, ఇంకేందమ్మా మరి?
ఆ చిన్నప్పుడే పెంచుకున్నాడు సార్.
మంచి ఏం పని చేస్తుంటాడు?
ఆయనే ములుగుల పోలీస్ కారు నడుపుతారు సార్.
పోలీస్ కారు నడుపుతాడు. బాగానే చూసుకుంటాడమ్మా మిమ్మల్ని?
పెళ్ళ బాగానే చూసుకుంటాడు సార్.
సంతోషం అమ్మ చాలు. ఎందుకనంటే ఈ రోజులలో కడుపులో పుట్టిన పిల్లలే చూస్తలేరు, మీరు పెంచుకున్నారు, ఆయనకు కూడా ఏమంటారు అట్లా అది కనిపించకుండా చూసుకున్నారు కాబట్టి మంచిగా చూసుకుంటారు మిమ్మల్ని కూడా.
లేదు సార్.
మా లాంటి వాళ్ళని అన్నలు అనుకోవాలి, తమ్ముళ్ళు అనుకోవాలి, కొడుకులు అనుకోవాలి, అట్లేం లేదు.
మేము కూడా
ఎప్పుడు బాధపడొద్దు, అందరు మనోళ్ళే.
అవును సార్.
ఈ అందరు ఉన్నోళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళు వాళ్ళకే శాశ్వతం అవుతలేరు ఈ రోజులలో, అవునా కదా?
అవును సార్.
అందుకోసం ఎప్పుడు కూడా బాధపడొద్దు. మంచి రోజులు వస్తాయి, మంచిగా పాడుతున్నావు నువ్వు పాటలు, మంచి అవకాశాలు వస్తాయి నీకు. ఇప్పుడు ఒక మంచి పాట పాడుకుందాం. మరి మీరు ఏడ్చే దగ్గరకు వచ్చిర్రు కాబట్టి ఇప్పుడు అందరికి ఊపు తెప్పించి ఒక మంచి పాట పాడు.
కట్ట కింద బాయి కట్టేదే కంసరాయి, కట్ట కింద బాయి కట్టేదే కంసరాయి, బయలా దిగుదామంటే భయమేస్తుందమ్మా ఓ ఎముల దారి కమలా, నా కెటుల దోసదాయ నెల్లూరి గాజులమ్మ, నా కెటుల దోసదాయ నెల్లూరి గాజులమ్మ, ఎర్ర చీర కట్టుకో ఎర్ర రైకె దడుకో, ఎర్ర చీర కట్టుకో ఎర్ర రైకె దడుకో, ఎముడాల జాతరకు వెళ్ళిపోదామమ్మా ఓ యముల దారి కమలా, నా కెటుల దోసదాయ నెల్లూరి గాజులమ్మ, నా కెటుల దోసదాయ నెల్లూరి గాజులమ్మ, తెల్ల జీరె గట్టుకో తెల్ల రైకె దడుకో, తెల్ల జీరె గట్టుకో తెల్ల రైకె దడుకో, తెల్లవారులు నిన్ను చూస్తుంటానమ్మా ఓ యముల దారి కమల, నా కెటుల దోసదాయ నెల్లూరి గాజులమ్మ, నా కెటుల దోసదాయ నెల్లూరి గాజులమ్మ.
మంచిగా పాడుతున్నావు అమ్మ, నీ రాగం కూడా మస్తుంది తింటుంటే. ఎవరైనా చెప్పిరా నీ వాయిస్ మంచిగా ఉంటుంది, మంచిగా పాడతావు నువ్వు అని?
అందరూ వాడుతూనే ఉంటారు సార్, నేను కూడా వాడుతూనే ఉంటా. ఇక కొందరికి నచ్చేవారికి మస్తున్నది నీ రాగం అంటారు.
బాప ఏం పని చేస్తాడమ్మా?
బాపు ఏం ఇప్పుడు ఆయన ఏం పని చేయలేడు, అది వరకు కొంత చేసేది కానీ ఇప్పుడు పక్షవాతం వచ్చింది సార్, ఏం పని చేయలేకపోతాడు. ఇంకా ఆయనను కూర్చోబెట్టి సాదుడు సార్. పది సంవత్సరాల కాడ నుంచి తిప్పల పడకుండా సాదుతాడు.
అప్పుడు ఏం పని చేస్తుండమ్మా మంచిగా ఉన్నప్పుడు?
అప్పుడు కూడా కూలి పనే సార్, కూలి పని.
కూలి పని. ఇప్పుడు ఎప్పుడైనా హాస్పిటల్లోకి పోవడానికి దానికి దీని ఖర్చులకు మీరేనా లేకపోతే మీ కొడుకు ఏమన్నా ఇస్తారా?
ఇక కొన్ని మేము పెట్టుకుంటాం సార్, కొన్ని ఇక కొంచెం మాకు ఇబ్బంది ఉన్నప్పుడు చదువుతారు సార్, ఇబ్బంది లేనప్పుడు
చూస్తాడు. మీ పని మీరు చేసుకుంటారు.
మా పని మేము చేస్తాం.
ఇక ఆధారపడకుండా ఇప్పుడు మీకు చేతనైనంత వరకు అయితే మీరు కూలీ చేసుకుంటున్నారు.
ఇప్పుడు మేమే చేసుకుంటున్నాం సార్.
సరిపోతాయి అమ్మ మరి మీకు వచ్చే డబ్బులు?
ఇక సాలినా సాలకపోయినా సరిపుచ్చుకుంటాం సార్. ఇక సాలలేదు అంటే ఎవరు ఇచ్చేవారు లేరు కదా సార్. పాపం ఆయనకు ఒక బిడ్డ అయింది, ఆయన ఖర్చులు ఆయన ఎలా తీసుకున్న వరకు ఆయనకే టైం గడిచిపోతుంది.
అవును,
ఇక చూసుకుంటా మనం ఎందుకు అడగాలని ఇక ఉన్నదే చదువుకుంటాం సార్.
అట్లా మంచిగా ఆలోచిస్తున్నావు అమ్మ, నీ ఆలోచించే విధానం కూడా మంచిగా ఉంది. బాధ కోసం ఏమన్నా పాటలు ఉన్నాయమ్మా నీ దగ్గర?
ఈ బాధ అన్నీ ఏం లేదు సార్. ఇంకా ఒకటి భక్తి పాట పాడమంటే పాడ.
భక్తి పాట పాడతారా? సరే అమ్మ పాడండి.
రతకుల తిలుకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రతకుల తిలుకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసెల రామారారా కంసలియా రామారారా, కోసెల రామారారా కంసలియా రామారారా, నీ నొదటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే ఎదరం, నీ నొదటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే ఎదరం, ఈ మల్లెలు మాలగ గట్టి నీ మెడలో వేసెదరారా, ఈ మల్లెలు మాలగ గట్టి నీ మెడలో వేసెదరారా, రతకుల తిలుకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రతకుల తిలుకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసెల రామారారా కంసలియా రామారారా, కోసెల రామారారా కంసలియా రామారారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై పోసిన రారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై పోసిన రారా, అల్లరి చేయకమాని పాలారగించగా రారా, అల్లరి చేయకమాని పాలారగించగా రారా, రతకుల తిలుకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రతకుల తిలుకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసెల రామారారా కంసలియా రామారారా, కోసెల రామారారా కంసలియా రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటిక పెట్టి నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రతకుల తిలుకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రతకుల తిలుకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కంసలియా రామారారా, కోసల రామారారా కంసలియా రామారారా. జై శ్రీరామ్.
వస్తాడమ్మా, ఎందుకంటే ఈ చుట్టుపక్కలనే ఉండొచ్చు. మీరు వాడుతుంటే రాముడు ఏడున్నా సరే రావాల్సింది. ఈ మధ్యలో యూట్యూబ్లో బాగా ట్రెండ్ అయింది పాట, చూస్తారమ్మా మీరు యూట్యూబ్ ఇట్లా?
నాకు సెల్లు ఇట్లా ఏం లేదు సార్.
తెలియదంట, కాకపోతే యూట్యూబ్లో మీరు ఇప్పుడు వాడిన పాట చాలా ట్రెండ్ అవుతుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న పాటలలో అదొక పాట. ఇది ఎప్పటి నుంచో మీరు వాడుకుంటారు అయితే.
అంటే నేను పాడబట్టి రెండు మూడు సార్లు పాడినా సార్ గుడికాడ. ఇప్పుడు
మంచిగా ఉందమ్మా, మంచిగా బాగున్నావు పాట, చాలా బాగుంది. ఈ ట్రెండింగ్లో ఉంది ఈ పాట. అసలు నేను ఎవరితోనైనా వాడిపించుకుందాం అనుకున్నా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి, నేను అడగకముందే అమ్మ వాడింది, మంచిగా అనిపించింది నాకు కూడా. ఇప్పుడు చేనులో పనికోతారు కదమ్మా, చేనులలో పని చేస్తారు కదా, ఇప్పుడు కష్టం తెలియకుండా పాట పాడుకుంటా పని చేసుకుంటారు.
అవును సార్, అవును సార్.
అట్లా నాట్లేసేటప్పుడు పాటలు పాడతారు కదా, ఒక మంచి పాట పాడతావా అప్పుడు?
బండి ఇడిచి నువ్వు పోతే సోమయో ఎట్లాగమైతైరా, సోమయో ఎట్లాగమైతైరా సోమయో. బండి ఇడిచి నువ్వు పోతే సోమయో ఎట్లాగమైతైరా, సోమయో ఎట్లాగమైతైరా సోమయో. వచ్చచ్చ బండచ్చే మంజులాయకి పొలం రావే, మంజులాయకి పొలం రావే మంజుల. వచ్చచ్చ బండచ్చే మంజులాయకి పొలం రావే, మంజులాయకి పొలం రావే మంజుల. బండైతే ఎక్కినము సోమయో మన బాధ తీరింది, సోమయో మన బాధ తీరింది సోమయో. బండైతే ఎక్కినము సోమయో మన బాధ తీరింది, సోమయో మన బాధ తీరింది సోమయో. బండైతే ఎక్కిందే మంజుల బంజర్ల దిగిందే, మంజుల బంజర్ల దిగిందే మంజుల. సార్
మంచిగా పాడినావు, మంచిగా ఉంది పాట. ఈ పాట ఏడే నేర్చుకున్నావు?
ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికన్నీ సార్.
పెళ్ళిళ్ళు అయితే కూడా మంచిగా పాటలు పాడతావు అన్నారు ఇందాక నేను వచ్చినప్పుడు మీ ఊర్లో అడిగిన, పెళ్ళిళ్ళ కాడ కూడా మంచిగా పాడుతుంది పాటలు అన్నారు. ఒక మంచి పాట పాడతావు మరి?
సిక్కు జడల మీద జీలకర్ర బెల్లము, సిక్కు జడల మీద జీలకర్ర బెల్లము, సీతా శ్రీచందు మెరియగా గంటి మీ గంటి మీ జనులారా కంసలియ కోమారా, గంటి మీ జనులారా కంసలియ కోమారా. దసరా దేవత పెండ్లి గంటి మీ మైరాముడి చిండే మంగళ సూత్రము, మైరాముడి చిండే మంగళ సూత్రము, సీతా మిడయందు మెరియగా గంటి మీ గంటి మీ జనులారా కంసలియా కోమారా, గంటి మీ జనులారా కంసలియా కోమారా, దసరా దేవత పెండ్లి గంటి మీ. బొలు బొగడాల మీద రంబలు కాంతాలు, బొలు బొగడాల మీద రంబలు కాంతాలు, సీత కోలాటమేయగా గంటి మీ. బొలు బొగడాల మీద రంబలు కాంతాలు, బొలు బొగడాల మీద రంబలు కాంతాలు, సీత కోలాటమేయగా గంటి మీ. శ్రీరాముడి చిండే ఈ చుట్టు మాటలు, శ్రీరాముడి చిండే ఈ చుట్టు మాటలు, సీత కాలందు మెరియగా గంటి మీ. గంటి మీ జనులారా కంసలియ కోమారా, గంటి మీ జనులారా కంసలియ కోమారా, దసరా దేవత పెండ్లి గంటి మీ.
మంచిగా పాడినావు. ఇంకో పాట కూడా ఉంది పెళ్లి పాట, అప్పుడు నాకు ఫస్ట్ వినిపించిన.
చిన్న చిన్న ముచ్చము నేను గుచ్చలేను, చిన్న చిన్న ముచ్చము నేను గుచ్చలేను, నా తల్లి శ్రీదేవి తీగ జయించే, నా తండ్రి కంసుడు కంట జయించే, ఎంచు కొబ్బరికాయ మంచి బుల్లెండ్లు అందట్ల కూసున్న అన్న జయించే, పచ్చళ్ళ బతుకమ్ము బావ జయించే, ఆడబోయిన కాడ ఏడ జోగిందో జో జో.
మంచిగా పాడుతున్నావు అమ్మ, పాటలు అయితే మంచిగా పాడుతున్నావు, మంచిగా నేర్చుకున్నావు. ఎవరు నేర్పించారో కానీ.
ఇవన్నీ చిన్నప్పుడే నేర్చుకున్నా సార్.
అంటే మీకు ఇట్లా ప్రోగ్రామ్స్కి వెళ్తారు కదమ్మా మీరు, మీకు గురువు అనేటోళ్ళు ఉంటారు కదా, అట్లా ఎవరన్నా ఉన్నారా మీకు?
అవును సార్, ఉన్నారు సార్ మాకు ఈ గురువు సార్
అదే మీ గురువు గారి పేరు చెప్పండి ఒకసారి.
కన్య సాంబయ్య సార్.
మీ గురువు గారి దగ్గర నేర్చుకున్న పాటలు ఏమన్నా ఉన్నాయా?
రెండు రెండు పువ్వులే ఉయ్యాలో, రెండు మల్లె మొగ్గలే ఉయ్యాలో, రెండు రెండు పువ్వులే ఉయ్యాలో, రెండు మల్లె మొగ్గలే ఉయ్యాలో, కొమ్మల పండున్నది ఉయ్యాలో, కొట్టుతే అది వచ్చునా ఉయ్యాలో, కొమ్మల పండున్నది ఉయ్యాలో, కొట్టుతే అది వచ్చునా ఉయ్యాలో, రాయి బట్టి రువ్వుతే ఉయ్యాలో కింద పడుతుంది ఉయ్యాలో, రాయి బట్టి రువ్వుతే ఉయ్యాలో, రాలి కింద పడుతుంది ఉయ్యాలో, బాయిల చాపున్నది ఉయ్యాలో, గాలం వేస్తే వస్తుంది ఉయ్యాలో.
రాయి పట్టి ఉతికితే ఉయ్యాలో రాలి కింద పడితే
అంటే కొంచెం
దమ్ వస్తుంది. మీరు పాట స్టార్ట్ చేసినాక ఇట్లా కొంచెం నవ్విరు కదా, అది పాటలో భాగమేనా?
అవును సార్,
అంతేనా? కొంచెం నవ్విరు కదా, గ్యాప్ ఇచ్చిర్రు, అందుకే అడుగుతున్నా. మీరు నవ్వుడు కూడా మంచిగా నవ్వుతుర్రమ్మ, మీ నవ్వు కూడా మంచిగా ఉంది, అంటే కల్మషం లేకుండా ఉంది అన్నట్టు. ఎప్పుడు బాధపడొద్దు, మన జీవితంలో కష్టాలు అనేటివి ఉంటాయి, సుఖాలు అనేటివి ఉంటాయి, అన్నిట్లని ముందుకు తీసుకుంటూ పోయినవాడే మనిషి.
అవును సార్,
చాలామంది జీవితాలలో ఇప్పుడు కష్టాలు బాధలు అనేటివి మీకు ఒక్కరికి కాదు, ప్రతి ఒక్కరికి ఉంటాయి. కాకపోతే ఏంటంటే అవి కనిపించకుండా బయటకు నవ్వుతూ తిరుగుతుంటారు చాలామంది.
అవును సార్,
అట్లా మనకు కష్టం వచ్చిందని బాధపడొద్దు, సంతోషం వచ్చిందని నవ్వుకుంటూ తిరగొద్దు. అది మీరు పెద్దవాళ్ళు, మీరే చెప్పాలి నాకు. కాకపోతే మీరు స్టార్టింగ్లో బాధపడ్డారు కదా, సో అందుకే నాకు చెప్పాలనిపించింది. ఒక కొడుకుగా చెప్తున్నాను నేను, తీసుకోండి.
అవును సార్.
ఒక మంచి పాట పాడండి అమ్మ ఇంకోటి.
ఎన్నో నోముల ఫలము కంసలియా నీ సుతుడమ్మా, ఎన్నో నోముల ఫలము, ఎన్నో నోముల ఫలము కంసలియా నీ సుతుడమ్మా, ఎన్నో నోముల ఫలము, రాముని కొడుకుగా గన్నా నువ్వెంతో నోసుతివమ్మా, రాముని కొడుకుగా గన్నా, రాముని లాంటి కొడుకు ఈ జగముల లేడే తల్లి, రాముని లాంటి కొడుకు, రాముని లాంటి కొడుకు ఈ జగముల లేడే తల్లి, రాముని లాంటి కొడుకు. తండ్రి మాట తప్పక అరణ్యం పోయన తల్లి, తండ్రి మాట తప్పక నగలు ఎందుకే తల్లి, నగ నాణ్యాలెందుకయమ్మా, రాజ్యములెందుకే తల్లి, నగ నాణ్యాలెందుకయమ్మా, ఎన్నో నోముల ఫలము కంసలియా నీ సుతుడమ్మా, ఎన్నో నోముల ఫలము.
అమ్మ ఇప్పుడు మరి ఎట్లా చూసుకుంటుండే బాప అప్పుడు? మంచిగా చూసుకుంటుండే? మంచిగా ఉన్నప్పుడు
మంచిగానే చూసుకునేది.
ఏమన్నా కొనిస్తుండేనా? మంచిగా చూసుకొని ఏమన్నా చీరలు గిట్లా కావాలంటే మనం కొనిస్తుండేనా?
చీరలు అంటే సరే ఆయనే నీ ఇష్టమైంది కొనుక్కో, నాకు ఓకే, నువ్వు నేను రాకుండా ఏం లేదు, నువ్వు కొనుక్కో అంటాడు సార్.
ఏడుకోతారమ్మ ఈడ దగ్గర ఏడ హన్మకొండలో లేకపోతే ములుగా?
అంటే హన్మకొండ అన్నది ఏం లేదు సార్, దమ్మున ఒకవేళ ఇది చాలా వాళ్ళు అమ్మస్తే తీసుకుంటా సార్.
ఈడికి అమ్మనికి వస్తే తీసుకుంటారు.
అమ్మ నీకు అత్త తీసుకుంటా సార్.
సినిమా కోతుండేనా బాపు నువ్వు ఎప్పుడన్నా?
సినిమా అంటే ఎప్పుడో ఒకప్పుడు మా పెళ్ళైన కొత్తలో పోయేది.
ఏం సినిమా పోయారు గుర్తుందమ్మ?
ఏమంత అంతలా గుర్తు
మీకు పెళ్ళైన కొత్తలో పోయారు, మళ్ళీ ఇక ఎప్పుడు సినిమాలో కోలే. ఇక
ఇంకా ఎందుకు సార్, ఇక అవి టీవీలు వచ్చినాయి కదా, ఇక అవి చూసుకుంటుంటాం సార్.
ఒకప్పుడు టీవీలు లేకపోతుండే కాబట్టి అందరు సినిమా టాకీస్లో పోయి చూస్తుండే. ఇప్పుడు అప్పుడు మధ్యలో టీవీలు వచ్చినాయి, ఆ టీవీలలో చూసిర్రు. ఇప్పుడు ఏంటంటే అందరి చేతిలో ఫోన్ అయింది. ఇంట్లో నలుగురు ఉంటే ఐదు ఫోన్లు ఉంటాయి ఖచ్చితంగా. ఐదు ఎందుకంటే ఒకటి ఎక్స్ట్రా. ఇంకా ఇప్పుడు జనరేషన్ అట్లుంది అన్నట్టు. ఇక ఫోన్లల్లో టీవీలలోనే చూస్తున్నారు. ఇక సినిమా టాకీస్లకు పోవుడు లేదు, సినిమా చూసుడు లేదు ఎవరు కదమ్మా.
అవును సార్.
ఎట్లుండే అప్పుడు, ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది జనరేషన్?
ఇంకా అప్పుడే మంచిది సార్. ఇప్పుడు ఏంటంటే ఇది చూసిందేనా అది చూసిందేనా అని ఇప్పుడు అనిపిస్తుంది. అప్పుడు అనిపించేది కదా ఇక్కడ ఏం లేక అది చూడాలి చూడాలి అని దాన్ని పట్టింపు చేసి ఎంత పని ఉన్నా కానీ వదిలిపెట్టి చూసి వచ్చేసి. ఎంత రాజయ్య.
బాబు పేరు ఏం పేరమ్మా? రాజయ్య పేరు మీద ఒక మంచి పాట పాడతావు మరి.
ములకాయ రెండా వరల ముత్యాలు పోసి వరల ములకాయ రెండా వరల ముత్యాలు పోసి వరలో ఏమాని పంపిండే వరలో ఎమ్మల్ల సుతుడు, వరలో ఏమాని పంపిండే వరలో ఎమ్మల్ల సుతుడు. రాజుగారు బిడ్డాట వరలో రంభా సమ్మక్క వరలో రమాని పంపిండు వరలో రాజు రాజన్న వరలో బీరకాయ రెండా వరలో బియ్యమ్ము పోసి వరలో ఏమాని పంపిండే వరలో ఎమ్మల్ల సుతుడు. రాజుగారు బిడ్డాట వరలో రంభా సమ్మక్క వరలో రమాని పంపిండే వరలో రాజు రాజన్న వరలో.
ఇగో బాపు చూడు మంచిగా వాడింది అమ్మ నీకోసం పాట. ఈ ఇంటర్వ్యూ వచ్చినాక చూడు ఖచ్చితంగా. ఇక చూసిరు కదా మన సమ్మక్క అమ్మ అయితే మంచిగా వాడింది పాటలు, నాకైతే మస్తు అనిపించింది. సూర్యకేమో మాట్లాడితే చిన్నగా మాట్లాడుతుంది కానీ పాటలు ఇట్లా పాడుతుంది అనుకున్నా, కానీ మస్తు వాడింది. ఆమె గొంతు మంచిగా ఉంది, కాకపోతే జీవితంలో కొన్ని బాధలు ఉన్నాయి. చూసిరు కదా ఇంటర్వ్యూ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఛానల్ని కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.